Hello guys, welcome back to my channel. నేను మీ vinithavini. ఈ రోజు మనం రాంపల్లిలో ఉన్నామండి, rampally లొకేషన్ లో. సో చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేసిన G plus one independent house అనేది ఉంది ఇక్కడ. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది అండర్ కన్స్ట్రక్షన్ ఎందుకు తీస్తున్నారు అనుకుంటున్నారా? సో కింద మనకి షటర్ ఇచ్చారు, వన్ బిహెచ్కే ఇచ్చారు. సో ఏమైనా చేంజెస్ కావాలన్నా మనం చేసుకోనికి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇప్పుడే చేస్తున్నాం. పెయింటింగ్ వర్క్ కానీ ఏమైనా చేసుకోనికి కూడా మనకి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ వీళ్ళకి ఈ బిల్డర్ కి మనకి టూ ప్రాపర్టీస్ అనేటివి ఉన్నాయండి. సేమ్ సైజెస్ తో కొంచెం డిఫరెంట్ సైజెస్ తో మనకి కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు. క్వాలిటీకి ఏ మాత్రం తగ్గకుండా చాలా మంచిగా క్వాలిటీ యూస్ చేస్తున్నారు. సో ఇక్కడ చూసుకుంటే మనకి శాండ్, రెడ్ బ్రిక్ మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ చూడండి మొత్తం మనకి అండ్ క్వాలిటీ సిమెంట్ కూడా యూస్ చేస్తున్నారండి. సో మనకి వసూలు అయితే మంచిగా రెంట్ వసూలు అవుతుంది. సో ఎందుకంటే ఇక్కడ మనకి కింద మనకి పార్కింగ్ ఏరియా దగ్గర మనకి ఇది ఏమంటారు కమర్షియల్ షటర్ ఇస్తున్నారు, కింద వన్ బిహెచ్కే ఇస్తున్నారు. సో మంచిగా మనకి రెంట్ కూడా వసూలు అవుతుంది. అండ్ ఇప్పుడు పార్కింగ్ ఏరియా మనం చూద్దాం పదండి. సో డీటెయిల్స్ వచ్చి మనకి rampally అండి, జియో పెట్రోల్ పంప్ కి నియర్ బై లో ఉంది. అయితే మనకి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, South Facing. సో మనకి షటర్ కి ఇవతల సైడ్ కూడా ఒక డోర్ అనేది ఇచ్చారు. అక్కడ షటర్ వస్తుంది, ఇక్కడ డోర్ వస్తుంది. అండ్ ఇదంతా పార్కింగ్ ఏరియా. ఈజీగా మనకి టూ కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. Two hundred square yards, south facing. ఇంటి ఎదురుగా చూసుకుంటే అంతా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి. సో పిల్లర్స్ కానీ ఎవ్రీథింగ్ చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. బోర్ అండ్ సంప్ వాటర్ అయితే twenty four by seven available లో ఉంది. అండ్ మనకి చౌక్స్ చూసుకుంటే టేక్ వుడ్. సో ఇక్కడ చూడండి మొత్తం చూపిస్తున్నాను, కవర్ చేస్తున్నాను. ఇది మనకి కింద వన్ బిహెచ్కే. సో మనం రెంట్ కావాలని కూడా రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు. షటర్ కూడా కావాలంటే షటర్ కూడా రెంట్ కి ఇవ్వచ్చు అండి. సో చాలా ప్రైమ్ లొకేషన్ అని చెప్పవచ్చు. అండ్ ఇది మనకి వన్ బిహెచ్కే చెప్పాను కదా. ఇక్కడ చూసుకుంటే ఇది మనకి కిచెన్ వస్తుంది. సో కిచెన్ లో ఇక్కడ మనకి పార్టిషన్ లాగా పెట్టారు చూడండి. ఇది మనకి పూజా గది లాగా యూస్ చేసుకోవచ్చు. వెంటిలేషన్ పర్పస్ విండోకి స్పేస్ ఇచ్చారు. అండ్ ఇది మనకి బెడ్రూమ్ అండి. అయితే ఇది మనకి డైమెన్షన్స్ వచ్చి థర్టీ సిక్స్ బై ఫిఫ్టీ అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అప్రూవల్స్ కూడా ఉన్నాయి. అండ్ మనకి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అండ్ ఇక్కడ మనకి వాష్రూమ్ అండ్ పైన సజ్జ ఇచ్చారు ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి. అండ్ ఇది మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చేసారు చూడండి. ఇది మనకి ఇండియన్ వాష్రూమ్. ఈ ప్రాపర్టీలో అడ్వాంటేజ్ ఏంటంటే వీళ్ళు మనకి లెవెన్ ఫీట్ హైట్ తో మనకి మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారండి. అండ్ ఇప్పుడు మనం నెక్స్ట్ ఇప్పుడు పార్క్ పైకి వెళ్దామండి. స్టెప్స్ స్టెప్స్ కింద మనకి యూటిలిటీ ఏరియా లాగా స్మాల్ గా వదిలారు. అండ్ ఇక్కడైతే మనకి లిఫ్ట్ ప్రొవిజన్ కి మనకి స్పేస్ కూడా వదిలారు చూడండి. సో మనకి ఫ్యూచర్ లో కావాలనుకున్న లిఫ్ట్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్తున్నాము. అండ్ ఇక్కడ near by international schools, colleges, engineering colleges, hospital, shopping malls అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి. సో ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం చూడండి. స్టెప్స్ కూడా చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఏమైనా పెద్ద పెద్ద సామాన్లు తీసుకొని రావడానికి కూడా మంచిగా వదిలారండి మనకి. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ కి వస్తున్నాం. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాం. సో ఇక్కడ మనకి విండో వస్తుందండి. అండ్ ఇక్కడ మనకి లిఫ్ట్ ప్రొవిజన్ చూపించాను కదా ఇది. అండ్ మనకి ఇక్కడ మెయిన్ డోర్ చూడండి, ఇక్కడ చౌక్ పెట్టేశారు, ఇంకా డోర్ పెట్టలేదు. సో చాలా మనకి ఏమైనా క్వాలిటీ డోర్ ఇంకా ఏమైనా చేంజెస్ కావాలనుకున్నా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు తీసుకుంటే ఫాల్ సీలింగ్ వర్క్ కూడా మొత్తం కూడా మనకి మంచిగా చేసిస్తారు. లేదు మీకు కావాల్సినట్టయితే మీకు చెప్పుకోవచ్చు. ఇది సెట్ బ్యాక్ ఇచ్చారు చూడండి. సో డిలే చేయకుండా ఒకసారి రూమ్ లోపల హాల్ వెళ్ళి చూద్దాం. సో ఇప్పుడు మనం హాల్ ఏరియాలో ఉన్నాము. సో పైన చూడండి, ఇక్కడ బెడ్రూమ్స్ ఉన్నాయి పక్కన పక్కనే. హాల్ ఏరియాలో టీవీ పాయింట్ మొత్తం కూడా మనకి బాగా ఇచ్చారండి. వెంటిలేషన్ అయితే ఎటువంటి లైటింగ్స్ లేకుండా చేస్తున్నారు కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. సో ఇక్కడ మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది. సో ఇక్కడ మనకి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి స్పేస్ కూడా ఇచ్చారు, బెడ్రూమ్ ఇచ్చారు, పైన కూడా ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఇచ్చారు. అండ్ ఇది ఇక్కడ చూడండి, మనకి సెట్ బ్యాక్ ఇంకొక డోర్ ఇచ్చారు. సో ఇది ఇంకొక అనదర్ బెడ్రూమ్. సో ఇక్కడ కూడా మనకి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఇక్కడ స్పేస్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి వాష్రూమ్ ఉంది చూడండి. అండ్ ఇక్కడ మనకి బెడ్రూమ్ అండి. సో చాలా బాగుంది. హాల్ ఏరియా చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది మనకి పూజా రూమ్. సో పూజా రూమ్ చూడండి, మంచిగా మనకి ఆర్ట్స్ లాగా మంచిగా పెట్టి ఇచ్చారు. అండ్ వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. సో ఇది మనకి ఓపెన్ కిచెన్ లాగా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారండి. సో మంచిగా మనకి ఎల్ షేప్ లో కిచెన్ ఏరియా అనేది వస్తుంది. పైన సజ్జా కూడా ఇచ్చారు మంచిగా. అండ్ ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్ కవర్ చేద్దాము. సో ఇప్పుడు మనం ఇంకొక బెడ్రూమ్ లో ఉన్నాము. సో దీంట్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. చూసుకుంటున్నారు కదా, ప్రతి బెడ్రూమ్ లో మనకి వాష్రూమ్స్ అనేటివి ఇచ్చారు. సో మనకి ఇక్కడ వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఉంది. సజ్జా కూడా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి ఉన్నాము. ఇక్కడ మనకి మంచిగా ఇక్కడ మనకి రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ చేసి ఇస్తారు. ఇది మనకి లిఫ్ట్ అండి. అండ్ ఓవరాల్ గా టెర్రస్ మొత్తం చూసుకుంటున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ మంచిగా మనకి పిల్లర్స్ అనేది కన్స్ట్రక్షన్ చేసాం, వాల్ మొత్తం వర్క్ అయింది. అండ్ లొకేషన్ మొత్తం చూసుకోండి, చుట్టుపక్కల మనకి మంచిగా కన్స్ట్రక్షన్స్ అనేది చేస్తున్నారు. అండ్ ఇండిపెండెంట్ హౌసెస్ అక్కడ కనిపిస్తుంది కదా మెయిన్ రోడ్. సో అక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పవచ్చు. అండ్ మనకి బిల్డర్ గారు దీని ప్రైస్ వచ్చి ఒక కోటి యాభై ఐదు లక్షలు అంటున్నారండి, negotiable. So two hundred square yards ఇంత మంచి హౌస్ మనకి కమర్షియల్ షెటర్ కూడా కన్స్ట్రక్షన్ చేసిస్తున్నారు కాబట్టి చాలా తక్కువ బడ్జెట్ అని చెప్పవచ్చు. ఇంకోసారి చెప్తున్నా, దీని ప్రైస్ వచ్చి ఒక కోటి యాభై ఐదు లక్షలు Negotiable. సో మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ లో ఉందండి. జస్ట్ మీరు వచ్చి ఏమైనా డీటెయిల్స్ ఏమైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్ బిల్డర్ నెంబర్ అని స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు, లేదు అంటే డైరెక్ట్ ప్రాపర్టీకి విజిట్ అవ్వచ్చు. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.